కపిలేశ్వరపురం సంస్థానానికి చెందిన జమీందార్ శ్రీ బలుసు బుచ్చి సర్వారాయుడు, అతని భార్య ఎస్బి లక్ష్మీ వెంకట సుబ్బమ్మరావు దంపతులకు ఇరవై మూడు సెప్టెంబర్ పంతొమ్మిది వందల ఇరవై ఒకటిన జన్మించారు సత్యనారాయణ. ఆ కాలంలోనే మద్రాస్ ప్రెసిడెన్సీ కాలేజీ నుండి బిఏ డిగ్రీ పట్టా పొందారు. గ్రామస్థాయి రాజకీయాల నుంచి కేంద్ర స్థాయి దాకా ఎదిగారు. ఎంత ఎదిగినా ఒదిగుండే వ్యక్తిత్వం గల రాజకీయవేత్తగా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించారు. అన్నగారు ఎన్టీ రామారావు తెలుగు ప్రజల ఆత్మగౌరవం పేరుతో జనం ముందుకొచ్చారు. ఆ సమయంలో ఎన్టీఆర్ స్ఫూర్తితో టీడీపీలో చేరి చాలా కాలం అందులో కొనసాగారు. ఆ తర్వాత ఏపీలో మారిన కొన్ని పరిణామాలు ఆయన్ను బీజేపీకి దగ్గర చేశాయి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రాజమండ్రి లోక్సభ నియోజకవర్గం నుండి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసి విజయం సాధించారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల ఒకటి మధ్య అటల్ బిహారీ వాజ్పేయి మంత్రివర్గంలో కేంద్ర వ్యవసాయ శాఖ సహాయ మంత్రిగా పనిచేశారు. జమీందారీ కుటుంబం, పైగా వ్యవసాయంతో అనుబంధం ఉన్న వంశం నుంచి వచ్చిన వ్యక్తి కావడంతో ఈ పోర్ట్ఫోలియోను బాగా ఇష్టపడ్డారు పెద్దాయన. ఆ వయసులోనూ పార్లమెంట్ సభ్యుడిగా, కేంద్ర మంత్రిగా వ్యవహరించడమే కాకుండా పార్టీ కార్యకలాపాల్లోనూ చురుగ్గా పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్ బీజేపీ బలోపేతానికి కీలక సూచనలు చేశారు. పార్టీ నుంచి జనం ఏం కోరుకుంటున్నారో హైకమాండ్కు అర్థమయ్యేలా చెప్పారు. ఆనాడు ఆయన ప్రోత్సాహంతో బీజేపీలోకి వచ్చిన ఎంతో మంది నాయకులు ఇప్పటికీ ఆ పార్టీలోనే కొనసాగుతున్నారు.
శుభమస్తు డాట్ కో కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా.